BJP కి అదనంగా సీట్లు వస్తే సంతోషిస్తామన్నారు ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి. చాలా మంది టికెట్లు ఆశించినా పొత్తులో వచ్చిన సీట్ల ప్రకారమే అభ్యర్థుల ఎంపిక జరిగిందన్నారు ఆమె.
మాకు పార్టీ పార్టీ పనుంది, ఎన్నికలు ఉన్నాయి. ఎన్నికల సందర్భంలో చాలా పనులు ఉంటాయి. ఆ పనులన్నీ చర్చించుకోవడానికి వస్తారు. ఆ పనులన్నీ చర్చించుకున్నాం. బాధ్యతలు ఎవరికి ఇవ్వాలి, ఏమి ఇవ్వాలి, ఎలా చేయాలి, వర్కింగ్ ఏమిటి. ఇవ్వ ఇప్పుడే మేము విస్తారకులది కూడా కూర్చుని మీటింగ్ అయింది మాది. మాకు సత్యకుమార్ గారు కూడా వచ్చి విస్తారకుల్ని సంబోధించి మాట్లాడారు. కనుక పార్టీ ఇంటర్నల్ పని మీద ఒక క్లారిటీ తెచ్చుకోవడం కోసం అందరం కూడా కలిసి కూర్చున్నాము.
అసంతృప్తులను బుజ్జగించే.
చాలా మంది ఆశించారండి, కానీ పొత్తులో మాకు వచ్చిన సీట్లన్నీ ఆ సీట్లకు పరిమితమై మేము పని చేసుకుంటాం కదా. క్రమశిక్షణ కలిగినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఏదైతే నిర్ణయం పైన తీసుకుంటారో దానికి కట్టుబడి అంకిత భావంతో నిబద్ధతతోటి పనిచేస్తాం. మాకు ఇచ్చిన పది అదనంగా వస్తే సంతోషం, మేము స్వీకరిస్తాం.